గతంలో మదనపల్లిలో ఆర్డీఓ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం కేసులో నిందితుడైన మురళిని ఈరోజు, ఎక్స్ ఆర్డీఓ మురళిని ఈరోజు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చి వైద్య పరీక్షలను నిర్వహించారు. దీనికి సంబంధించి అప్పట్లో సంచలనంగా వార్త చెలరేగిన నేపథ్యంలో మురళిని ఇటీవలే కోర్టుకు హాజరుపరిచారు. ఇది రెండవసారి చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చి ఆయనకు సంబంధించిన ఆరోగ్య పరీక్షలను నిర్వహించి పోలీసుల సమక్షంలో ఈరోజు కోర్టుకు హాజరుపరిచే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే గతంలో మదనపల్లిలోని ఆర్డీఓ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం కేసులో నిందితుడిగా మురళి ఉన్నారు. గతంలో చిత్తూరు ఆర్డీఓగా ఆయన పనిచేశారు. ఆర్డీఓ పనిచేస్తున్న నేపథ్యంలోనే మదనపల్లికి ఆయన బదిలీ అయ్యారు. మదనపల్లిలో వెళ్ళినప్పుడు అప్పటి వైసీపీ ప్రభుత్వంలో జరిగిన సంబంధిత ఫైళ్లను కూడా దగ్ధం కేసులో ఆయన ప్రధాన నిందితుడిగా ఉన్నారు. ఈ నిందారోపణ నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఇది రెండవసారి, అంటే మొదటిసారి చిత్తూరు జిల్లా కోర్టుకు ఆయన్ని హాజరుపరిచారు. రెండవసారి ఈరోజు ఆయన జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వైద్య పరీక్షలను పోలీసుల సమక్షంలో నిర్వహించారు. ప్రస్తుతం ఆయన జిల్లా కోర్టుకు తరలించే అవకాశాలు కనిపిస్తున్నాయి.